వ్యవసాయ రంగంలో ఆధునిక యాంత్రీకరణ అయిన డ్రోన్ల వినియోగం అన్ని విధాలా రైతుకు శ్రేయస్కరమని, పెట్టుబడిని గణనీయంగా తగ్గించేందుకు ఈ సాంకేతికత ఉపయోగపడుతుందని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ రైతులకు పిలుపునిచ్చారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండల పరిధిలోని ద్రాక్షారామంలో వ్యవసాయ యాంత్రీకరణలో భాగంగా రామచంద్రపురం, కే గంగవరం మండలాల వ్యవసాయ యాంత్రీకరణ కిసాన్ డ్రోన్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ మొత్తం ఏడు డ్రోన్లను ఏడు రైతు గ్రూపులకు అరవై ఎనిమిది లక్షల అరవై వేల రూపాయలతో పంపిణీ చేయగా వీటిలో యాభై నాలుగు లక్షల ఎనభై ఎనిమిది వేల రూపాయలను ప్రభుత్వం సబ్సిడీగా అందించిందన్నారు. ఈ మొత్తం వ్యయంలో పదమూడు లక్షల డెబ్బై రెండు వేల రూపాయలు రైతు వాటాగా చెల్లించారన్నారు. ఇప్పటికే డ్రోన్ల వినియోగంపై పైలట్లకు పదిహేను రోజుల పాటు శిక్షణ ఇవ్వటం జరిగిందన్నారు. ప్రతి వ్యవస్థకు దార్శనికత కలిగిన నాయకుడు అవసరమని, ఆ దిశగా రాష్ట్ర ప్రభుత్వం స్వర్ణాంధ్ర సాధన కొరకు ముందుకు సాగుతుందన్నారు. దీనిలో భాగంగా వ్యవసాయ రంగంలో విప్లవాత్మకమైన సంస్కరణలను తీసుకుని వచ్చి ఆధునిక సాంకేతికతను జోడిస్తూ పెట్టుబడి ఖర్చులను, లేబర్ సమస్యను అధిగమించే దిశగా ముందుకు సాగుతుందన్నారు. డ్రోన్ల వినియోగం చాలా ఉపయోగకరంగా ఉంటుందని, వీటిని వివిధ పనులకు ఉపయోగిస్తూ రైతులకు సమయము, డబ్బు ఆదా చేయడంలో డ్రోన్ వ్యవస్థ కీలకంగా మారిందన్నారు.
సరే ఓకే సార్, ఇలా చూడండి సార్. ఏంటి సార్, ఇలా చూడండి sir. Okay okay sir.
మీ గ్రూప్ సభ్యులందరికీ మేము అందరం ఫోటో పడతాం.
Sunil.
ఈ పక్క నుంచి మీరు ఆ పక్కన తీసుకుంటే మేమేం పడతాం ఇంకా?
అంటే మీ ఇద్దరు తప్పుకోవడం వల్ల పది మంది అక్కడ పడతారు.
అది అదేనా మీరు
అది.
Okay sir, okay.
ఒరే ఎదరికెళ్ళు, నువ్వు పాడవు మా గురించి. ఆడు మంత్రి.
ఒకసారి.
రామచంద్రపురం నియోజకవర్గం వచ్చేటప్పటికి రూరల్ మండలం కానీ అలాగే కే గంగవరం కానీ ఏడు డ్రోన్లు, అలాగే కాజులూరు మండలానికి సంబంధించి ఒక డ్రోను, సుమారు ఎనిమిది డ్రోన్లు మనకు కేటాయించడం జరిగింది. ఈ డ్రోన్ల విషయంలో ఒక పైలట్, కన్వీనర్, కో కన్వీనర్ లాగా ఐదు ఐదుగురు టీం ఉండటం జరుగుతుంది. వాళ్ళకి ప్రత్యేకంగా సెంట్రల్ గవర్నమెంట్ ఉత్తర్వుల ప్రకారం వాళ్ళకి ఫిఫ్టీన్ డేస్ ట్రైనింగ్ ఇచ్చి ఇది ఈ యొక్క డ్రోన్ వ్యవస్థ ద్వారా ఎక్కడ ఇటు లేబర్ సమస్య అనేది లేకుండా పోతుంది. అంటే మనం నిజంగా ఈ ఎరువులు, ఈ పురుగుల మందులు పిచికారీ చేసేటప్పటికి అవి లేబర్ ద్వారా అయితే ఎంతవరకు ఎంత శాతం పడుతుంది మొక్కల మీద, ఎంత శాతం మనం దాన్ని కాపాడగలుగుతాం పురుగుల నుంచి, ఈ వ్యవసాయాన్ని అనేది మనం చెప్పలేం. కానీ డ్రోన్స్ డ్రోన్తో అయితే ప్రతి చుక్క విలువగా ఇంచుమించు సుమారు ఎకరానికి పది నిమిషాల్లో పూర్తి చేసే ప్రక్రియ ఈ డ్రోన్ల ద్వారా జరుగుతుంది. అయితే టెక్నాలజీ, చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తా ఉంటారు ఎప్పుడు కూడా, మేము గెలిచిన తొలిసారే ఆయన మనకేమీ తెలియదు అనుకుని, నాకు ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో నాకు ఏమీ తెలియదు అని నిరంతరం నేర్చుకుంటా ఉంటాను. ఈ డ్రోన్ల వల్ల మీరు చూశారు, ఈ డ్రోన్ల వల్ల గత విజయవాడలో పూర్తిగా వరద నీటికి గురైన ఏరియాలన్నింటికి కూడా డ్రోన్ ద్వారా ఆహార పొట్లాలు ఇవ్వడం జరిగింది.